Hi yes, welcome to Eye T V Entertainments. Vijay Binni దర్శకత్వంలో Nagarjuna హీరోగా నటించిన చిత్రం naa saami ranga. సంక్రాంతి సందర్భంగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ చిత్రం ఎలా ఉంది అనేది రివ్యూలో తెలుసుకుందాం. దానికంటే ముందుగా మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక ఈ సినిమా కథలోకి వెళ్తే ఈ సినిమా కథ అంతా nineteen sixty three eighty eight మధ్యకాలంలో జరుగుతుంది. పశ్చిమ గోదావరి జిల్లా అంబాజీపేట గ్రామానికి చెందిన కిట్టయ్య, అంజీ ఒక తల్లి కడుపున పుట్టకపోయినా సొంత అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉంటారు. అంజీ వాళ్ళమ్మ చిన్నప్పుడే చనిపోవడంతో కిట్టయ్య అన్ని తానే పెంచుతాడు. ఒకసారి సహాయం చేశాడని ఆ ఊరి పెద్ద ఆయన దగ్గరే పనిచేస్తూ ఉంటాడు. వడ్డీ వ్యాపారం చేసే వరదరాజుల కూతురు వరాలు అంటే కృష్ణయ్యకు చిన్నప్పటి నుంచి ఇష్టం. వరాలకు కిట్టయ్య అంటే కూడా ఇష్టం. పదేళ్ల కిందట జరిగిన ఓ సంఘటన కారణంగా పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా ఉంటుంది. ఈ మధ్యలో అంజీకి అదే గ్రామానికి చెందిన అనాథ అమ్మాయితో పెళ్లి జరిగి పాప కూడా పుడుతుంది. ఇదిలా ఉంటే అంబాజీపేటకు చెందిన భాస్కర్ పక్క ఊరి ప్రెసిడెంట్ కూతురుతో ప్రేమలో పడతాడు. పండుగ వేళ గోడ తూకి ప్రెసిడెంట్ ఇంటికి వెళ్లి దొరికిపోతాడు. భాస్కర్కు ఎలాంటి హాని జరగకుండా చూసుకుంటాడు కిట్టయ్య. కట్ చేస్తే దుబాయ్ నుండి తిరిగి వచ్చిన పెద్దాయన చిన్న కుమారుడు దాసు కిట్టయ్య అంజిని చంపేందుకు కుట్ర పన్నుతాడు. దాస్ అసలు దాసు అంజీ కిట్టయ్యను ఎందుకు చంపాలనుకుంటున్నాడు? పదేళ్లుగా వరాలు ఎందుకు ఒంటరిగా ఉండింది? పదేళ్ల క్రిందట ఏం జరిగింది? ప్రెసిడెంట్ కూతురుతో భాస్కర్ పెళ్లిని కృష్ణయ్య జరిపించాడా లేదా? చిన్నప్పటి నుంచి తోడుగా ఉన్న కిట్టయ్య కోసం అంజీ చేసిన త్యాగమేంటి? అన్నం పెట్టి చేరదీసిన పెద్దాయన కొడుకునే కిట్టయ్య ఎందుకు చంపాల్సి వచ్చింది అనేది అనేదే సినిమా కథ. కొన్ని సినిమాలు పాతదైనా తెరపై చూస్తే బోర్ కొట్టదు. తర్వాత ఏం జరుగుతుందో తెలిసినా అది తెరపై కనిపిస్తుంటే మాత్రం ఎంజాయ్ చేస్తుంటాం. అలాంటి సినిమానే naa saami ranga. కథలో ఎలాంటి కొత్తదనం లేకున్నా తెలుగు ప్రేక్షకులకు కావాల్సిన లవ్, కామెడీ, యాక్షన్, ఎమోషన్ ఇలా అన్ని కమర్షియల్ అంశాలను జోడించి సంక్రాంతి పండగకి కావాల్సిన సినిమాగా తీర్చిదిద్దాడు దర్శకుడు విజయ్ బిన్ని. వాస్తవానికి ఇది పోరింజు మరియం దోస్ అనే మలయాళ సినిమాకి తెలుగు రీమేక్. ఆ సినిమా చూసిన వారికి తప్ప మిగిలిన వారందరికీ ఇది అచ్చమైన తెలుగు సినిమా లాగానే అనిపిస్తుంది. కిట్టయ్య అంజిల బాల్యం సన్నివేశాలతో ఎమోషనల్గా సినిమా ప్రారంభమవుతుంది. భారీ ఫైట్ సీన్తో Nagarjuna ఎంట్రీ, ఆ తర్వాత భాస్కర్ లవ్ స్టోరీతో సినిమా ఓ మాదిరిగా సాగుతుంది. ఈ క్రమంలో వచ్చే సన్నివేశాలు, సంభాషణలు నవ్వులు పూయిస్తాయి. సంక్రాంతి పండక్కి ముడిపెడుతూ కథనాన్ని నడిపించారు. ఇక ఎమోషనల్ పాయింట్తో ఇంటర్వెల్ ఎపిసోడ్ ముగుస్తుంది. సెకండ్ హాఫ్లో కథనం రొటీన్గా సాగుతుంది. కొన్ని చోట్ల సాగదీతగా అనిపిస్తుంది. వరాలు, అంజిర పాత్రల మధ్య వచ్చే సన్నివేశాలు అంతగా ఆకట్టుకోలేవు. కానీ ఫ్రీ క్లైమాక్స్ నుంచి క్లైమాక్స్ మధ్య వచ్చే సన్నివేశాలు భావోద్వేగానికి గురిచేస్తాయి. ఇక క్లైమాక్స్ ఊహకందేలా సింపుల్గా ఉంటుంది. రెగ్యులర్ రొటీన్ సినిమానే అయినా సంక్రాంతి పండుగ వేళ ప్రేక్షకులు కావాల్సిన అన్ని అంశాలు ఇందులో ఉంటాయి. ఇక కిట్టయ్య పాత్రలో Nagarjuna కుమ్మేశారు. Nagarjuna ఎనర్జెటిక్ యాక్టింగ్తో బోర్ కొట్టకుండా కథనం సాగుతుంది. యాక్షన్తో ఎమోషనల్ సన్నివేశాలను చక్కగా నటించారు. ఇక Nagarjuna తర్వాత సినిమాలో బాగా పండిన పాత్ర నరేష్ది. అంజీ పాత్రలో నరేష్ పరకాయ ప్రవేశం చేశాడు. కొన్ని చోట్ల నవ్విస్తూ మరికొన్ని చోట్ల ఏడిపించాడు. తెరపై Nagarjuna నమర్ తెరపై Nagarjuna, నరేష్ల బ్రో కెమిస్ట్రీ బాగా పండింది. ఆషికా రంగనాథ్ గ్రామ సినిమాకు ప్లస్ అయింది. ఇక వరాలు పాత్రలో ఆమె వదిగిపోయింది. భాస్కర్గా రాజ్ తరుణ్ ఉన్నంతలో చక్కగా నటించారు. రాజర్, మిన్నా, రుక్సర్ మిగిలిన నటీనటులంతా తమ పాత్రల పరిధి మేరకు చక్కగా నటించారు. కీరవాణి సంగీతం ఈ సినిమాకు మరో ప్రధాన బలం. మంచి పాటలతో పాటు నేపథ్య సంగీతాన్ని కూడా అందించాడు. తనదైన బీజిఎంతో కొన్ని సన్నివేశాలకు ప్రాణం పోశాడు. పాటలు కూడా కథలో భాగంగానే వస్తాయి. సినిమాటోగ్రఫీ బాగుంది. ఎడిటింగ్ పర్వాలేదు అనిపిస్తుంది. నిర్మాణ విలువలు సినిమా స్థాయికి తగ్గట్లుగానే ఉన్నట్లు అనిపిస్తుంది. ఇక ఫైనల్గా ఈ సినిమా ఒక గొప్ప కథ, అద్భుతంగా తీర్చిదిద్దారని చెప్పలేం. కానీ సంక్రాంతి పండగ కావాల్సిన అన్ని హంగులు ఈ సినిమాలో ఉన్నాయి. ఫ్యామిలీతో కలిసి వెళ్ళి చూసే సినిమాగా మాత్రం చెప్పొచ్చు. ఇటువంటి ఫిల్మీ అప్డేట్స్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ Eye T V Entertainments.